ప్రైజ్ లోడ్ ఈరోజు తొమ్మిదో కీర్తన మొదటి వచనం నుంచే వచనం వరకు చదువుకుందామండి నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించదను నీవు నా పక్ష్యమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోకిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపచేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరే వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు వెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించాను యహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను సమాహా దుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు కావున నీ మెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడే ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడే ఆయన రక్తాపరాధములు గుర్చి విచారణ చేయనప్పుడు బాధపరచుబడు వారిని జ్ఞాపకము చేసుకుని వారి మరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించినట్లు ఎహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించు నన్ను ద్వేషించువారు నాకు కలిగజే బాధను చూడము తాము త్రవ్విన గుంటలో జనములు ములిగిపోయేరి యహోవా ప్రత్యక్షమాయను క్షమించండి తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నారు దుష్టులు తాము చేసుకుని దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుణ్ణి మరచు జనులందరూ పాతాలమునకు దిగిపోవుతారు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపడువారు నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు ఏహోవా లెమ్ నరులు ప్రబలక పోవుతురు కాక నీ సన్నిధిని జనములో తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టు తాము నరమాతృలమని జనులో తెలుసుకుందురు కాక దేవుడి చిన్న వాక్యం దేవించిన గాక ఆమెన్